సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎంఈఓ టూలకు వెయ్యి భత్యం. అవును, ఎంఈఓ టూలకు వెయ్యి భత్యం అయితే ఇస్తున్నారన్నమాట. మనం ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గాన. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో ఒక నిర్ణయం అయితే తీసుకొచ్చింది కదా, ఒక్కొక్కరికి అంటే ఒక్కొక్క మండలానికి, మండలానికి ఇద్దరు ఎంఈఓలను పెట్టడంతో ఒక్కొక్క మండలానికి ఇద్దరు అయితే అయ్యారు. అయితే అందులో భాగంగా రెండవ మండల విద్యాధికారికి సంబంధించి నెలకి వెయ్యి చొప్పున స్థిర రవాణా భత్యాన్ని స్థిర రవాణా భత్యాన్ని ఇస్తూ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇప్పటికే ఎంఈఓ వన్కు ఈ సదుపాయం ఉండగా వారికి జీతభత్యాన్ని ఇస్తూ అంటే భత్యాన్ని ఇస్తూ ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. సో మొత్తం మీద చూసుకుంటే వీరందరికీ కూడా వెయ్యి రూపాయలు అడిషనల్గా అయితే రవాణా ట్రావెలింగ్ ఛార్జీలు అయితే ఇస్తున్నారు. ఇప్పుడు జీవో కూడా వచ్చింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ముఖ్యంగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అయితే మనం ఇక్కడ ప్రతి అప్డేట్ అందిస్తూ ఉంటాం అన్నమాట.